Hi friends, welcome to our channel. Madhu అక్కడ ఉండటం చూసి ఇంట్లో శివకృష్ణ అందరూ ఆశ్చర్యపోతారు. నువ్వేంటి మధు ఇక్కడ ఎందుకు వచ్చావు ఆ వేళప్పుడు అని అడుగుతూ ఉంటారు. ఇకప్పుడు సీత చెప్తూ ఉంటుంది, అక్కకి వాళ్ళ ఇంట్లో ఏదో ప్రాబ్లం అంట నాన్న, తన బాధని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాక ఇక్కడికి వచ్చింది అని సీత చెప్పడంతో, నీకు అక్కడ ప్రాబ్లం అయితే అక్కడే తేల్చుకోవాలి కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు మధు అని చెప్పి శివకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మధు అంటుంది, మీరు మరి ఆడపిల్లకి కష్టం వస్తే రావాల్సింది పుట్టింటికే కదా నాన్న, మీరు చెప్పేదొకటి చేసేదొకటి అని దెప్పి పొడుస్తూ ఉంటుంది. సీత అంటుంది, అవును నాన్న, అక్కని ఏదైనా ప్రాబ్లం ఉంటే మనమే సాల్వ్ చేస్తామని చెప్పాం కదా అని చెప్పడంతో ఇక శివకృష్ణ మౌనంగా ఉండిపోతాడు. మధు అంటుంది, చెప్పాను కదా సీత, వీళ్ళు నిన్నొకలా నన్నొకలాగా చూస్తున్నారని, అందుకనే నాకు వీళ్ళని నమ్మి ఇక్కడికి రావాలంటేనే భయం, ఇంకెప్పుడు నేను రానునే నాన్న, వెళ్ళిపోతాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అందరూ పిలుస్తున్నా వినిపించుకోకుండా, పాపం నాన్న అక్కకి ఏదో ప్రాబ్లం వచ్చినట్టు ఉంది, నేను మామ వెళ్ళి సాల్వ్ చేస్తాం అని చెప్పడంతో రామ్ కూడా చెప్తూ ఉంటాడు, అవును అంకుల్, నేను సీత వెళ్ళి అక్కడ మాట్లాడి వస్తాం, మధు గారికి ఏం ప్రాబ్లమో అది తెలుసుకొని సాల్వ్ చేసి వస్తాం అని అనటంతో, మీరెందుకు బాబు నేను వెళ్తానులే అని శివకృష్ణ చెప్తాడు. ఏం పర్లేదు అంకుల్, మేము వెళ్తాం అని చెప్తూ ఉంటాడు. మేము మీరు రెడీగా ఉండండి అమ్మా, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చి మిమ్మల్ని తీసుకొని వెళ్తాం అని విద్యాదేవితో చెప్తూ ఉంటారు. శివకృష్ణ అంటాడు, బాబు మీరు తప్పకుండా తీసుకువెళ్ళాల్సిందేనా టీచర్ గారిని అని అడుగుతూ ఉంటాడు. అదేంటి అంకుల్ అలా అంటున్నారు, తీసుకువెళ్ళాలి కదా అని చెప్తూ ఉంటాడు రామ్. ఏ ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు లలిత చెప్తుంది, ఏం లేదు బాబు, టీచర్ గారిని ఆయన వాళ్ళ చెల్లెల్లాగా భావిస్తున్నారు, అందుకనే కొంచెం ఫీల్ అవుతున్నారు అని చెప్పడంతో బామ్మ కూడా అంటుంది, అవును బాబు, నాకు నా కూతురే గుర్తుకు వస్తుంది టీచర్ గారు ఇక్కడ ఉంటే అని చెప్పడంతో, నాన్న మీరు ఎప్పుడైనా సరే టీచర్ గారిని చూడటానికి మా ఇంటికి రావచ్చు, వెళ్ళొచ్చు, టీచర్ గారు మా ఇంట్లో ఉండటం నాకు చాలా అవసరం నాన్న అని చెప్పడంతో రామ్ అంటాడు, అవును అంకుల్, మీరు ఎప్పుడైనా మీ చెల్లెల్ని చూడటానికి మా ఇంటికి రావచ్చు అని చెప్తూ ఉంటాడు. సరే అయితే మీరు రెడీగా ఉండండి అమ్మా, నేను మాట్లాడేసి వస్తాను అని చెప్పి రామ్ సీత ఇద్దరూ కూడా బయలుదేరి మధు ఇంటికి వెళ్తూ ఉంటారు. అక్కడ మధు ఇంటికి వెళ్తుంది. సూర్య చాలా కోపంగా బయటే మధు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ అన్నయ్య జలజ కూడా మధు రావటంతో సూర్య చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆగు మధు, ఎక్కడికి వెళ్తున్నావు లోపలికి? నువ్వు రాత్రంతా ఎక్కడ ఉండి వచ్చావు, చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు మధు కోపంతో ఇలా అంటుంది, నేనేమి తప్పు చేయడానికి వెళ్ళలేదు, నన్ను అలాగా నిలదీస్తున్నారు, నాకు మనశ్శాంతి లేదు ఇక్కడ, జరిగే గొడవలకి. అందుకనే మనశ్శాంతి కోసం మా ఇంటికి వెళ్ళాను, రామ్ సీత వచ్చారని తెలిసి వెళ్ళాను అని చెప్పడంతో మధు వదిలేసి సూర్య, మధు వాళ్ళ ఇంటికే కదా వెళ్ళింది, ఇంకా వదిలే, లోపలికి రానివ్వు అని సూర్య వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు. కానీ సూర్య మాత్రం లేదు నా అన్నయ్య, తేలాల్సిందే, చెప్ప పెట్టకుండా ఎందుకు వెళ్ళింది, నేను ఫోన్ చేసినా తీయలేనంత పనిలో ఏముంది అక్కడ అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇకప్పుడు జలజ అంటుంది, ఏంటి రామ్ వాళ్ళు వచ్చారా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సూర్యకి అనుమానం వస్తూ ఉంటుంది. రామ్ వచ్చాడని వెళ్ళావా, సీత వచ్చిందని వెళ్ళావా, ఎవరి కోసం వెళ్ళావు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇక మధుకి కోపం వస్తూ ఉంటుంది. అదే మాటలు రా అని చెప్పి సూర్య వాళ్ళ అన్నయ్య అడుగుతూ ఉంటాడు. క్లారిటీగా తెలుసుకోవాలి కదా ఎవరి కోసం వెళ్ళిందో అని అనటంతో మధు అంటుంది, ఏదైనా అడగాలనుకుంటే సూటిగా అడుగు సూర్య, నువ్వు అలా డొంక తిరుగుడుగా మాట్లాడకు, నేను సీత కోసమే వెళ్ళాను అని చెప్తూ ఉంటుంది. రామ్ సీత ఇద్దరు కూడా కారులో సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక సూర్య వాళ్ళ అన్నయ్య చెప్తూ ఉంటాడు, నువ్వేమీ మాట్లాడకిక, ఈ గొడవ ఇంతటితో ఆపే సూర్య, వాళ్ళు వచ్చారు కదా బాగోదు, మన పరువు పోతుంది అని చెప్పటంతో రామ్ సీత లోపలికి వచ్చి ఎలా ఉన్నారు బాబా అని చెప్పి పలకరిస్తూ ఉంటారు. మీ అక్క దైవంలా ఏదో ఇలా ఉన్నాం, మీ అక్క చేసే పనులకి నాకు కోపం వస్తుందని చెప్తూ ఉంటాడు. ఏం చేసింది అక్క, మీరిద్దరూ సర్దుకుపోయి బాగుండాలి కదా బాబా అని నచ్చ చెప్తూ ఉంటారు రామ్ సీత ఇద్దరూ కూడా. అక్క నువ్విట్రా అని చెప్పి సీత మధుని పక్కకు లాక్కు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడతావు నువ్వు అని మధు అడుగుతూ ఉంటుంది. నువ్వు రాత్రి ఎందుకు వచ్చావో నాకు తెలుసక్క అని అనటంతో ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని మధు అడుగుతూ ఉంటుంది. అవునక్క, నువ్వు నన్ను ఆయన్ని విడతీయటానికే వచ్చావు కదా, మీరు నువ్వు మహాలక్ష్మి అత్తయ్య ఎన్ని కుట్రలు పన్నినా నన్ను మామని ఎప్పటికీ విడతీయలేరు, ఆ నిజం తెలుసుకో. మమ్మల్ని విడతీయటానికి వచ్చావు కానీ నీ కాపురాన్ని నువ్వే చెడగొట్టుకుంటున్నావు. గొడవలు రావటానికి కారణం నీ కాపురంలో నువ్వే అవుతున్నావు, అది గుర్తుపెట్టుకో, అది మర్చిపోతున్నావు నువ్వు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మధు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నాకంతా తెలుసక్క నువ్వు దేనికోసం వచ్చావో, ఇక నుంచి బావతో సరిగ్గా ఉండు, నువ్వు నిజం అనుకున్నా కాదనుకున్నా ఏదైనా సరే నువ్వు బావతోనే ఉండి తీరాల్సిందే, మీరిద్దరూ భార్యాభర్తలు అని చెప్తూ అక్కడికి లాక్కొని వెళ్తూ ఉంటుంది. బావా, మా అక్కకి నువ్వంటే చాలా ప్రాణం బావా, ఆ ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాను, మా అక్కని నువ్వే చూసుకో, ఇద్దరు సర్దుకుపోయి చక్కగా ఉండండి, మీ కాపురం బాగుండాలని అనుకుంటున్నా అని అనటంతో రామ్ కూడా సూర్యకి నచ్చ చెప్తూ ఉంటాడు. నీ బ్రదర్ని అనుకునే చెప్తున్నాను, అనవసరంగా అనుమానించకు, ఎలాంటిది ఏమీ లేదు, ఏ మా ఇద్దరి మధ్యన ఏమీ లేదు అని చెప్తూ ఉంటాడు సూర్యకి.
సరే ఇక మేము వెళ్తాం, మీరు లోపలికి వెళ్ళండి బాబా అని మధుని సూర్యని ఇద్దరికి నచ్చ చెప్పి ఇంటి లోపలికి పంపిస్తారు. ఇక ఇక్కడ నెక్స్ట్ ఏంటి సీత అని రామ్ అడగటంతో ఇక టీచర్ని తీసుకొని మన ఇంటికి వెళ్ళడమే అని చెప్తూ ఉంటుంది. ఇక టీచర్ని తీసుకొని రామ్ సీత ఇద్దరు బయలుదేరి మహాలక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ మహాలక్ష్మి కుడి కన్ను అదురుతూ ఉంటుంది. జన అడుగుతూ ఉంటాడు, ఏమైంది మహా అలా ఉన్నవేంటి అని అడుగుతూ ఉంటాడు. కుడి కన్ను పొత్తు నుంచి అదురుతోంది అని చెప్పడంతో చలపతి వచ్చి అంటే ఏదో అశుభం జరగబోతుంది అని చెప్తూ ఉంటాడు. అవును మహా, నీ కుడి కన్ను అదిరిన ప్రతిసారి ఏదో ఒక చెడు జరుగుతూనే ఉంది అని చెప్తూ ఉంటుంది. అలా ఏం జరగదులే అని జన నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అక్కడికి ఇక రామ్ సీత ఇద్దరు టీచర్ని తీసుకొని కారులో వస్తారు. నీకు చెడు జరుగుతుందని అంటున్నావు కదా, శివపార్వతుల్లాగా రామ్ సీతలు వచ్చారు అని చెప్తూ ఉంటాడు చలపతి రేవతి ఇద్దరు కలిసి. ఇక సాంబ కూడా టీచర్ని పలకరిస్తూ ఉంటాడు. ఇక రామ్ అయితే పిన్ని అని బయటకు పిలుస్తూ ఉంటాడు. మీకోసం ఎవరిని తీసుకువచ్చామో చూడండి అని సీత చెప్తూ ఉంటుంది. ఇక సీత వెనకాల ఉన్న టీచర్ని చూసి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఎవరిని అడిగి తీసుకువచ్చావు టీచర్ని అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. టీచర్ని తీసుకువచ్చాము, ఇక నుంచి టీచర్ ఇక్కడే ఉంటారు, మనతో పాటు మన ఇంట్లోనే అని చెప్తూ ఉంటుంది సీత. ఇక అప్పుడు మహాలక్ష్మి, అదేంటి అలా మాట్లాడుతున్నావు, టీచర్ ఇక్కడ ఉండటం ప్రీతికి అస్సలు నచ్చలేదు, తిన వల్లే ప్రీతి ఆ రోజు చావబోయింది, ఉండటానికి టీచర్ వీల్లేదు, ఇంట్లో నుంచి పంపించే, ఎందుకు వచ్చావు విద్యాదేవి అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక రామ్ అయితే ఇంక నుంచి టీచర్ ఈ ఇంట్లోనే ఉంటాడు పిన్ని అని చెప్తూ ఉంటుంది. అదేంటి రామ్, నా మాటకే నువ్వు ఎదురు చెప్తున్నావా అని మహాలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక నుంచి టీచర్ మన ఇంట్లోనే ఉండాలి, అసలు నిజం మీకు తెలియదు పిన్ని, ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయ్యింది కదా, అప్పుడు కాపాడింది ఎవరో కాదు టీచర్ గారే, నేను అప్పుడు టీచర్ గారిని చూడలేకపోయాను, నాకు ప్రాణం పోసింది టీచర్ గారే అని చెప్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. కాబట్టి ఇంక నుంచి టీచర్ ఇక్కడే ఉంటారు, ఇక ఎవరు ఏమీ అబ్జెక్షన్ పెట్టద్దు అని రామ్ చెప్పడంతో మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఈ విషయం నాకు సీత ద్వారానే తెలిసింది అని రామ్ కూడా చెప్తూ ఉంటాడు. ఏమంటారు నాన్న అని అనటంతో జన అంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సీత అంటుంది, ఆ రోజు సుమతి అత్తయ్య పిల్లల్ని మహాలక్ష్మి అత్తయ్యకు అప్పచెప్పి వెళ్ళినప్పుడు రామ్ మామను ప్రీతిని కాపాడిందనే కదా, అప్పుడు మామయ్య మీరు మహాలక్ష్మి అత్తయ్యని పెళ్లి చేసుకున్నారు, అప్పుడు అది గ్రేట్ అయితే ఇప్పుడు టీచర్ గారు కూడా గ్రేటే కదా, కాబట్టి ఈ ఇంట్లోనే ఉండాలి కదా అని చెప్తూ ఉంటుంది. ఇక జన అది నిజమే, అంటే ఇక టీచర్ గారు ఉండాల్సిందే అని చెప్పడంతో ఇక మహాలక్ష్మి షాక్ అయిపోతుంది. ఇక టీచర్ గారు మహాలక్ష్మికి ఎలాంటి చుక్కలు చూపిస్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.